నీ పుట్టినరోజుకి నా గిఫ్ట్ అంటూ జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. నీ పుట్టినరోజుకి నా గిఫ్ట్ అంటూ జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఇంతకు కార్తీక్ జ్యోత్స్న పుట్టినరోజున ఏం గిఫ్ట్ ఇచ్చాడు? అసలు కార్తీక్ అలా ఎందుకు ఆలోచించాడు? జ్యోత్స్న పుట్టినరోజు రోజున ఏం జరిగింది? మరి కార్తీక్ అలా షాక్ ఇవ్వడంతో జ్యోత్స్న ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న చాలా పెద్ద ప్లాన్ వేసేసింది. ఆ ప్లాన్ ప్రకారం దీపని క్షమాపణ అడుగుతున్నట్టుగా, దీప పట్ల చేసిన దానికి సారీ చెప్తున్నట్లుగా ఇద్దరం కలిసి కేక్ కట్ చేస్తామని చెప్పి అందరి ముందు బిల్డప్ ఇచ్చి చివరాఖరికి కేక్ పెట్టినటువంటి టేబుల్ పైన ఉన్న క్లాత్ ని పారిజాతం లాగేసేలా చేసింది. అది కూడా దీప వల్లే జరిగిందన్న బిల్డప్ ఇచ్చింది. దాంతో వెళ్లి రూమ్ లో కూర్చోవటంతో కార్తీక్ మీరెవ్వరూ కంగారు పడకండి, నేను వెళ్లి జ్యోత్స్నను తీసుకొస్తాను అని చెప్పి జ్యోత్స్న దగ్గరకు వెళ్లి, ఇదిగో ఈ వీడియో చూసి నువ్వు కిందికొచ్చి కేక్ కట్ చేయి అని చెప్పి వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో పారిజాతం ఆ టేబుల్ మీద ఉన్న క్లాత్ ని లాగేయడం, కేక్ కింద పడిపోవడం మొత్తం క్లియర్ గా ఉంటుంది. వచ్చి చక్కగా కేక్ కట్ చేస్తే ఇది ఇక్కడతో సమసిపోతుంది. లేకపోతే జరిగేదేంటో తెలుసా? ఖచ్చితంగా ఈ వీడియోని జూమ్ చేసి తాతకి, అత్తకి, ఇంకా మామయ్యకి అందరికీ చూపిస్తాను అంటాడు. బావా నేను కేక్ కట్ చేయను అని చెప్పి పైకి వచ్చేస్తాను, పరువు పోతుంది బావా అంటుంది. పరువు పోగొట్టుకుంటావో లేక నీ మీదున్న అభిప్రాయమే పోగొట్టుకుంటావో నీ ఇష్టం. ఇంతేకాదు జ్యోత్స్న, ఇంకా చాలా సర్ప్రైజులున్నాయి. నీకు ఈరోజు మరో గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ముందు ఇదైతే ఇచ్చాను కదా, పద వచ్చి అర్జెంట్ గా కేక్ కట్ చేయంటే కేక్ లేదు కదా బావా అంటుంది. అన్నీ నేను చూసుకుంటాను కదా జ్యోత్స్న, పద అని చెప్పేసేసి ఇక మొత్తం మీద కార్తీక్ అయితే గబగబా నడుస్తూ ఉంటే జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది. ఇక కిందికి వెళ్ళేసరికి కేక్ ఆర్డర్ పెట్టేసేస్తాడు కార్తీక్. దాంతో కరెక్ట్ గా కార్తీక్ చెప్పిన టైంకి వాళ్ళు డెలివరీ ఇవ్వడంతో కేక్ కూడా వచ్చేస్తుంది. జ్యోత్స్న, కార్ దీప ఇద్దరు కూడా కేక్ కట్ చేస్తారు. కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇక కేక్ ఇచ్చిన తర్వాత కాంచన సారీ సుమిత్ర ఇంకా దశరథుల దగ్గర దీప ఆశీర్వాదం తీసుకుంటుంది. ముందు ఆశీర్వదించమంటే నేను ఆశీర్వదించను అని చెప్పి అన్నటువంటి సుమిత్ర ఇప్పుడు తన కూతురు క్షమించి తన్ని ఆశీర్వదించు మమ్మీ అని చెప్పని అన్నందుకు చక్కగా ఆశీర్వదిస్తుంది. దాంతో ఇక కార్తీక్ జ్యోత్స్న వంక చూస్తూ వెరీ గుడ్, చెప్పింది చెప్పినట్టు చేశావు అని చెప్పేసేసి, దీపా నువ్వు హ్యాపీనా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది కార్తీక్ బాబు అంటుంది. ఏ ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేసుకుంటున్నావుగా అంటే నేను ఎప్పుడూ చేసుకోలేదమ్మా, పోయిన సంవత్సరం ఇక్కడికి వచ్చినప్పుడే నా పుట్టినరోజు జరిగింది, ఈ రోజు నా వాళ్ళందరి సమక్షంలో నాకు ఈ పుట్టినరోజు జరిగింది అంటుంది.
నీ వాళ్ళందరి సమక్షంలో ఏంటే, వీళ్ళంతా నీ వాళ్ళ ఏంటి అంటుంది పారిజాతం. ఆయన నాకు భర్త అయినప్పుడు ఆయన తరపు వాళ్ళంతా నా వాళ్లే అవుతారుగా అంటూ దీప మొత్తానికి చెప్పేసరికి ఇక పారిజాతం ఆ చాలే అని చెప్పని అంటూ నువ్వు పదవి మనవరాలా అని గబగబా గదిలోకి తీసుకెళ్తుంది. ఏమైందే సడన్ గా ఏంటి ఆ పని చేశావు? నేను రాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కేక్ కొయ్యను అని చెప్పి ఇక్కడ కూర్చుంటావు అనుకున్నానే, అలాంటిది సైలెంట్ గా కుక్క పిల్లలా వాడి వెనకాలే వచ్చి కేక్ కట్ చేసావేంటి అని చెప్పని అంటుంది. ఎందుకా తమరు ఆ క్లాత్ లాగటం, కేక్ కింద పట్టం మొత్తం అంతా బావ వీడియో తీశాడు. ఆ వీడియోలో ఉన్నదంతా ఇంట్లో వాళ్ళు చూస్తే పరువు పోవడమే కాదు, నేను కావాలని ఇలా చేసినందుకు వాళ్ళు నా మీద కారాలు మిరియాలు నూరుతారు, అందుకోసం అని చెప్పని అంటుంది. అవునా, కార్తీక్ గడు కనిపించడు కానీ చాలా కంత్రీనే బాబు అని చెప్పని అంటుంది పారిజాతం. ఇక అలా అన్న తర్వాత ఇంకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నాడు అని చెప్పని అంటే, హా వాడి మోహంలే, ఇదంటే ఏదో వీడియో తీశాడు కాబట్టి ఇది చూపించాడు, ఇంకేం గిఫ్ట్లుంటాయి నువ్వు కానీ అని చెప్పనంటే, ఈరోజు నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నాను గ్రానీ అంటుంది. ఏంటి అని చెప్పని అంటే, చనిపోయిన మా అమ్మ పేరు మీద అన్నదానం చేద్దాం అనుకుంటున్నాను అంటుంది. ఏంటే నీకు నీ కన్న తల్లి మీద అంత ప్రేమ పొంకొచ్చింది అని చెప్పని అంటే, ఊరికే నేను అన్నదానం చేస్తున్నాను అంటే ఎవ్వరూ కూడా సంతోషించరు కదా, అందుకే ఇప్పుడు నేను అన్నదానం చేసేది జ్యోత్స్న నానమ్మ, అదే మా తాతయ్య వాళ్ళ వైఫ్ ఉంది కదా ఆవిడ కోసం అన్నట్టుగా చెప్తాను. కానీ నేను అన్నదానం చేసేది మాత్రం కేవలం మా అమ్మ, మా కన్న తల్లి కోసం అంటుంది. అవునా, నా తెలివితేటలు చాలా బాగా వచ్చేసాయి నీకు, కానీ కానీ అని చెప్పని అంటే, అమ్మా డాడ్ మనం అర్జెంటుగా గుడికి వెళ్ళాలి, అక్కడ నేను అన్నదానం ఏర్పాట్లు చేశాను అని చెప్పని అంటే, ఎవరి కోసం అమ్మా అన్నదానం అని చెప్పని అడుగుతాడు శివనారాయణ. ఇంకెవరి కోసం తాత, నానమ్మ కోసం అని చెప్పని అంటే, అవునా, ఎంత మంచిదానివమ్మా నువ్వు, నిజంగా నీ మనసులో మీ నాయనమ్మ మీద ఇంత ప్రేమను పెంచుకున్నావా అని చెప్పని అంటాడు ఇక శివనారాయణ. నానమ్మ మీద నాకు కాక ఇంకెవరికి ఉంటుంది తాత ప్రేమ, ప్రేమైనా హక్కైనా నాకు మాత్రమే ఉంటాయి అని అంటూ పదండి పదండి అంటే, నువ్వు వెళ్ళు జ్యోత్స్న, నాకింట్లో పని ఉంది అని చెప్పని అంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ, నేను బొమ్మలన్నీ విసిరికొట్టానని కోపం ఇంకా తగ్గలేదా అనగానే, అదేమీ లేదు జ్యోత్స్న, నీకు ఇష్టమైనవన్నీ ఈరోజు వండి నేనే స్వయంగా వండాలి అందుకోసమే అని అంటుంది. సరే మమ్మీ, డాడ్ మీరు అంటే నేను రానులేమ్మా, నువ్వు వెళ్ళరా అని చెప్పని అంటాడు. తాత నువ్వైనా వస్తావా అంటే, నాకు రెస్టారెంట్లో పనుంది, సో నువ్వు వెళ్ళేసిరా జ్యోత్స్న అని చెప్పేసేసి శివనారాయణ అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న బయలుదేరుతుంది పారిజాతాన్ని తీసుకుని. ఎలాగూ వాళ్ళంతా రాను అంటారని నాకు తెలుసు గ్రాని, అందుకోసమే నేను చక్కగా ఈ ఏర్పాటు చేశాను అని చెప్పేసేసి అంటుంది. సరే పద వెళదాం అని చెప్పేసి ఇక పారిజాతం జ్యోత్స్నను తీసుకుని బయలుదేరుతుంది. ఇద్దరు గుడి దగ్గరికి వెళ్తారు. అక్కడ గుళ్ళో చనిపోయినటువంటి జ్యోత్స్న గారి పేరు మీద కాకుండా తన తల్లి పేరు మీద అక్కడ అన్నదానం ఏర్పాట్లు జరిగేసరికి ఒక్కసారిగా ఇక జ్యోత్స్న అయితే చాలా హ్యాపీగా అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. పారిజాతం అయితే కోడలంటే నాకు ఇష్టం లేకపోయినా కన్న తల్లి మీద ప్రేమతో అది చేస్తోంది కాబట్టి నేను కూడా సపోర్ట్ పలికాను అని చెప్పని అంటూ పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక పంతులు గారు వచ్చి, అమ్మా మీరు ఎవరి పేరు మీద అయితే అన్నదానం చేస్తున్నారో వారి పేరు చెప్పి పూజ చేయించాలి రండి అని చెప్పని అంటే ఇక అప్పుడు జ్యోత్స్న వెళ్ళి పూజ చేయిస్తుంది. ఆ పూజలో తన తల్లి పేరు చెప్పడమే కాకుండా నేను తన కూతుర్ని అని కూడా చెప్తుంది. అలా పూజ మొత్తం జరిగిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత రా కార్తీక్ అయితే, ఏంటి జ్యోత్స్న వెళ్ళిన పని చక్కగా జరిగిందా అని చెప్పని అంటే, ఆ జరిగింది అంటుంది. ఎవరి పేరు మీద అన్నదానం చేశావు అని అడుగుతాడు. ఇంకెవరి పేరు మీద? జ్యోత్స్న నానమ్మ పేరు మీద అని అంటే, అవునా నిజంగానా? అందుకేనా అక్కడ దాస్ మామయ్య భార్య పేరు రాశారు, అందులోనూ నువ్వు పూజ కూడా చేశావు, ఆ పూజలో ఏంటి ఆయన కూతుర్ని అని చెప్పేసి చెప్పావు, నువ్వు సుమిత్రా దశరథుల కూతురు కదా అని చెప్పని అంటాడు. ఏంటి బావా నా వెనక స్పై చేస్తున్నట్టుగా అన్నీ మాట్లాడుతున్నావు, అయినా నేనెందుకు వాళ్ళ పేర్ల మీద అర్చనలు చేయిస్తాను, పూజలు చేయిస్తాను, అన్నదానాలు చేస్తాను అని చెప్పని అంటుంది. దాంతో ఇక వెంటనే కార్తీక్, నువ్వు ఎందుకు చేస్తావో, నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావో నాకు బాగా తెలుసులే, కానీ నీకు ఇంకో సర్ప్రైజ్ ఉందన్నాను కదా, ఆ సర్ప్రైజ్ కోసం కూడా బీ రెడీ అని చెప్పని అంటాడు. ఇక ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న, ఎందుకు బావ ఇలా మాట్లాడుతున్నాడు, బావ మాటల్లోనూ ప్రవర్తనలోనూ చాలా తేడా కనిపిస్తోంది, అసలు అసలు బావి ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ ఇక తన గదికి వెళ్తుంది. వెళ్లేసరికి తన ఫోన్లో మెసేజ్ వచ్చినట్టుగా ఉంటే ఓపెన్ చేసి చూసేసరికి వారసురాలు మారింది అని చెప్పి ఒక చిన్న పేపర్ మీద రాసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది, ఎవరు పంపించారు అని చెప్పి చూసేసరికి అది అన్నోన్ నెంబర్, ఇదేదో కొత్త నెంబర్లో ఉంది, ఎవరు వీళ్ళు అని చెప్పి ఆ నెంబర్కి కాల్ చేస్తుంది. మీరు ప్రయత్నిస్తున్నటువంటి నెంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు అని చెప్పని వస్తుంది. ఇదేంటి not reachable వస్తోంది, మరి మెసేజ్ అయితే వచ్చింది కదా అనుకుంటూ ఉండగానే ఎందుకు కంగారు పడుతున్నావు, వెంటనే కాల్ చేసేయాలా ఏంటి, నువ్వు చేసినంత మాత్రాన కనెక్ట్ అయిపోతుందా అని మళ్ళీ మెసేజ్ వస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ నీకు మరొక వీడియో పంపిస్తాను చూసి తరించు అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే ఇంకో వీడియో పెడతాడు. ఆ వీడియోలో నీ స్థానంలో ఉండాల్సిన వాళ్ళు బయటున్నారు, బయట వాళ్ళ స్థానంలో ఉండాల్సిన నువ్వు అక్కడున్నావు, సో రెండు టాలీ చేస్తా, అది కూడా తొందరలోనే అని చెప్పి మరొక మెసేజ్ వస్తుంది. ఇది టెక్స్ట్ మెసేజ్. అది చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎవరు నువ్వు అని చెప్పని అనుకుంటూ మళ్ళీ వెంటనే కాల్ చేస్తుంది. ఎందుకు అంత కంగారు పడి కాల్ చేస్తున్నావు, ఏ కాలు కలవదు. కలవదు సరికదా, ఏ కాల్ కూడా నీవు రెస్పాన్స్ నీకు రెస్పాన్స్ అనేది రాదు అని చెప్పేసి కార్తీక్ మళ్ళీ మెసేజ్ చేస్తాడు. ఎవరు కావాలని చేస్తున్నారు ఇదంతా అనుకుంటూ ఉండగానే, ఏంటి మరదలా తెగ కంగారు పడిపోతున్నావు, తెగ టెన్షన్ పడిపోతున్నావు అంటూ కార్తీక్ లోపలికి వస్తాడు. బావా అది అది కాదు, ఏం లేదులే, కానీ నువ్వేదో సర్ప్రైజ్ అన్నావు, గిఫ్ట్ అన్నావు అంటుంది. నీకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇప్పుడు ఇక్కడే ఇచ్చేస్తాను, ఒక్క నిమిషం ఆగు అని చెప్పని అంటూ ఇక కార్తీక్ అయితే తన ఫోన్ బయటకు తీస్తాడు. నువ్వు నాతో ఒక అగ్రిమెంట్ రాయించుకున్నావు కదా అని అంటాడు. అవును రాయించుకున్నాను, ఆ అగ్రిమెంట్ వల్లే కదా నువ్వు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నావు, నీతో పాటు నీ పెళ్ళాం కూడా వచ్చి పనిచేస్తుంది అంటుంది. అదే ఆ అగ్రిమెంట్కి సంబంధించే నీకు తెలియని కొన్ని విషయాలు చెప్పాలి జ్యోత్స్న. నువ్వేమనుకుంటున్నావు, ఆ అగ్రిమెంట్ రాయించుకోవటం వల్ల కార్తీక్ ని కుక్క పిల్లలా ఆడించుకోవచ్చు, ఎలా చెప్తే అలా చేస్తాడు, ఎలా ఆడమంటే అలా ఆడతాడు, హ్యాపీగా నేను సంతోషాన్ని పొందుదాం అనుకున్నావు కదా. కానీ ఆ అగ్రిమెంట్ నేను ఎందుకు రాశానో నీకు తెలీదు. ఆ అగ్రిమెంట్ రాసిన తర్వాత నాకు తెలిసిన విషయాల వల్ల నువ్వు ఏ విధంగా ఇరుక్కోబోతున్నావో కూడా నీకు తెలియదు కదా అంటే, ఏ విషయాలు తెలిసాయి, నేనెందుకు ఇరుక్కుంటాను అంటుంది. ఎందుకంటే నువ్వు సుమిత్ర దశరథల కూతురివి కాదు కాబట్టి ఇరుక్కుంటావు అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను సుమిత్ర దశరథల కూతుర్ని కదా? ఏంటి బావా కొత్త కథ అల్లుతున్నావు అని చెప్పని అంటే, ఇది కథ కాదు, పాతికేళ్ల నాటి నిజం. ఆ రోజు జరిగిన ఆ రోజు జరిగినటువంటి తప్పుకి సాక్షిగా ఉన్న వ్యక్తి చెప్పిన నిజం. ఇక్కడ నువ్వు చేసే పనులకి ఆ నిజానికి టాలీ చేసి చూస్తే అదే నిజమని చెప్పి నమ్మేటంత నిజం అంటాడు. ఏంటి నిజం నిజం అని పదిసార్లు అన్నంత మాత్రాన అబద్ధం నిజమైపోతుందా? అయినా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, ఎవరు జ్యోత్స్న నువ్వు అంటాడు. నేనెవరినేంటి, ఈ ఇంటికి ఏకైక వారసురాల్ని, ఈ ఆస్తి మొత్తానికి యజమానురాల్ని, శివనారాయణ గారి మనవరాల్ని అనగానే, ఎవరు జ్యోత్స్న నువ్వు అని చెప్పని అంటాడు కార్తీక్. ఏంటి బావా ఒకే ప్రశ్న టోన్ మార్చి అడిగినంత మాత్రాన ఆన్సర్ మారుతుందా? శివనారాయణ గారి మనవరాల్ని అని చెప్పనంటే, ఎవరు జ్యోత్స్న నువ్వు అంటాడు. ఇదేంటి ఎన్నిసార్లు ఇలా అడుగుతున్నాడు అని అనుకుంటూ, చెప్తున్నాను కదా సుమిత్ర దశరథుల కూతుర్ని అనగానే, ఎవరు జ్యోత్స్న నువ్వు అని చెప్పని అంటాడు. ఇక దాంతో జ్యోత్స్నకి టెన్షన్ పట్టుకుంటుంది. బాబా నీకేదన్నా తెలిస్తే నన్ను అడుగు, అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టకు అని అంటుంది. నాకేం తెలియాలి, నేనే అడగాలి, నీకు తెలిసిందే నువ్వు చెప్పు, అప్పుడు ఏ గొడవ ఉండదు అని చెప్పని అంటాడు. నాకు తెలిసిందేంటి, నేనేం చెప్పాలి అని చెప్పని జ్యోత్స్న అంటుంటే, ఏం చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజు రాత్రి జరిగిన ఆ కథ చెప్పు. దానికి పాత్రధారైనటువంటి నువ్వు, సూత్రధారైనటువంటి మీ నాయనమ్మ మీ గురించి చెప్పు. నిజం తెలిసాక కూడా బయట పెట్టకుండా అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నంలో నువ్వు చేస్తున్న తప్పుల గురించి చెప్పు. ఆ తప్పుల గురించి తెలుసుకున్న వాళ్ళని చంపటానికి నువ్వు వేస్తున్న ప్లాన్ల గురించి చెప్పు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బావా అంటే, ఎవరు నువ్వు అని అంటాడు. నేను నేను అంటూ ఉంటే, దాసుగారి కూతురువి, పారిజాతం గారి మనవరాలివి, కాశీకి అక్కవు, అంతే తప్ప ఈ ఇంటికి నువ్వేమీ కావు. నేను ఈ ఇంటి వారసురాలని, శివనారాయణ మనవరాలిని, ఈ ఆస్తికి అంతటికి యజమానురాలిని అన్నంత మాత్రాన నువ్వు వాటన్నిటినీ నిజం చేసేయను లేవు. అవి అబద్ధాలని నేను ప్రూవ్ చేసిన తర్వాత నిలబట్టాకి నీడ కూడా లేక బాధపడకుండా ఉండనూ లేవు. కాబట్టి నీ అంతట నువ్వు నిజం ఒప్పుకుని కరెక్ట్గా సంవత్సరం టైం ఇస్తున్నా. ఈ సంవత్సరం ఎందుకు ఇస్తున్నానో తెలుసా? ఈలోపు దీప నేను ప్రేమించుకోవాలి కదా, అలా ప్రేమించుకుని మేమిద్దరం కొత్త జీవితం మొదలు పెట్టాలి కదా, అందుకోసం టైం ఇస్తున్నా. కాబట్టి కరెక్ట్గా మళ్లీ పుట్టినరోజు కల్లా అన్ని నిజాలు బయటపెట్టి నీ అంతట నువ్వే మూటాముల్లే సర్దుకుని మీ నాయనమ్మని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతే మంచిది. కాదు కూడదు అని చెప్పి మళ్ళీ ఏదైనా ప్రయత్నాలు మొదలు పెట్టావే అనుకో, అగ్రిమెంట్ వల్ల నువ్వు లాభం పొందడం కాదు, అగ్రిమెంట్ని నాకు అనుకూలంగా ఎలా మలుచుకుని ఏమేం చేస్తున్నావో చూస్తున్నావు కదా, అది ఇంకొక కొంచెం గట్టిగా ఆలోచించి గడియ పెడతాను, గెలుగల కొట్టుకు చేస్తావు జాగ్రత్త అంటూ నువ్వు దాస్ మావయ్యని చంపాలనుకున్నది నాకు తెలుసు, అలాగే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుని నన్ను లాక్ చేశాననుకున్న నీకు నాకు నిజం తెలిస్తే ఏం జరుగుతుందో కూడా తెలుసు. సో నాకు నిజం తెలిసింది అనే విషయాన్ని నువ్వు తెలుసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది అనగానే, ఏం నిజం గురించి మాట్లాడుతున్నావు అంటే, నువ్వు జ్యోత్స్నవి, కేవలం జ్యోత్స్నవి, శివన్నారాయణ గారి మనవరాలివి కాదు, ఈ ఆస్తికి వారసురాలివి కాదు. ఈ ఆస్తికి వారసురాలు దీప, శివన్నారాయణ గారి నిజమైన మనవరాలు దీప, సుమిత్ర దశరథుల కూతురు దీప, నువ్వు కాదు అనే విషయం నీకు తెలీదా అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక జ్యోత్స్న అయితే. ఇది ఈ నిజాన్ని ఈ నాలుగు గోడల మధ్యలో ఉండేలాగా చూసుకో, కాదు కూడదు అని చెప్పి నువ్వు రెచ్చిపోతే నాలుగు గోడలు దాటి నాలుగు దిక్కులకి వెళ్లేలా చేస్తాను, అప్పుడు నీ పరిస్థితి ఏంటో నీ ఊహకే వదిలేస్తున్నాను అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అప్పుడే జ్యోత్స్న దగ్గరకు వచ్చినటువంటి పారిజాతం ఇదంతా విని బయట గుండె పట్టుకుని నుంచుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.